Welcome back to Simra Zoya blog. ఎలా ఉన్నారండి? మీ సిమ్రా జోయాని ఇంట్లో మా ఫ్రెండ్స్తో మరి చూసేద్దామా? రండి. హాయ్ అండి, ఇవాళ మా బెస్ట్ ఫ్రెండ్ చూపియనా?
వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ చూపించిద్దంటండి ఈరోజు సిమ్రా జోయా. రారా, వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇట్లా చెయ్యి.
ఏమో మా జోయా వాళ్ళ ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్. ఈరోజు మా ఇంట్లో సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిన దగ్గర నుంచి అది రికార్డ్ చేద్దామంటే కుదరట్లేదండి. అందులో వీళ్ళు కూడా లేరు, ఊరెళ్ళారు పిల్లలు. వీళ్ళందరూ జోయా ఫ్రెండ్స్. అగో అక్కడ ఆడుతుంది చూసారా, వాళ్ళిద్దరండి. ఓ గుసగుసలు ఆడతారు అసలు. ఈ ఏజ్లోనే ముచ్చట్లు ఉంటాయి వాళ్ళిద్దరికీ, చాలా క్లోజ్ వాళ్ళిద్దరు. అగో చూడండి ఎంత సంతోషంగా ఉందో. ఈ సమ్మర్ హాలిడేస్లో ఖమ్మం వెళ్ళింది మా పాప, వాళ్ళని మిస్ అవుతూనే ఉంది, ఎన్నిసార్లు అడుగుతుందో. ఈరోజు ఎట్లాగో వాళ్ళతో ఒక వీడియో వ్లాగ్ చేద్దాం అనుకున్నానండి. ఇది మనకు ఒక మెమరీ లాగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇట్లా పిల్లలు ఎవరైనా ఉంటే మీకు కూడా గుర్తొస్తుంది ఆ సందడి. మీరు అనుకుంటున్నారు కదా మా ఇంట్లో పిల్లలు వాళ్ళు నీకేం తెలుసు, నీకేం అర్థమవుతుంది, మా పిల్లలు కూడా పంపిస్తానని. నాకు అన్నీ అర్థమైపోతాయి. వీళ్ళ సందడి చూస్తూ ఉండండి. అంతేకాదండి, మన వీడియోస్ చూస్తూనే ఉన్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇదిగో డ్యాన్స్ గోల స్టార్ట్ అయిందండి. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే వాయిస్ ఓవర్లో వాయిస్ క్లారిటీ కనిపించింది నాకు. మీకు క్లారిటీ కనిపించిందో లేదో కొంచెం నాకు మెసేజ్ పెట్టరా, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? డ్యాన్సులు స్టార్ట్ అయిన ఇక్కడ వీళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు, ఒకరిని చూసి ఒకరు డ్యాన్స్ వేస్తున్నారు. ఈ సమ్మర్ హాలిడేస్ ఏమో కానీ పేరెంట్స్కి వచ్చిందండి బాధ అంతా. కానీ పాపం వాళ్ళు ఎంజాయ్ చేసేది కూడా ఇప్పుడే కదండి. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, వాళ్ళకి ఫన్ కావాలి. ఊరికే ఈ సమ్మర్లో ఇంట్లో ఇంట్లో ఉండమంటే ఏముంటారు చెప్పండి వాళ్ళైనా. మా అమ్మాయి ఆల్రెడీ మొన్నటిదాకా వెకేషన్కి వెళ్ళే వచ్చింది, మొన్నే కదా వచ్చింది, మీతో షేర్ చేసుకున్నాను కదా అది కూడా. వీళ్ళ డ్యాన్సులు కంటిన్యూ అవుతూనే ఉన్నాయండి, అసలు నాన్ స్టాప్. వీళ్ళకి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు.
ఇంకా వీళ్ళ ఆటలు చిన్న చిన్నవి కదండి. అప్పుడు అంటే మా జనరేషన్లో మేము ఆడుకున్న ఆటలు ఇప్పుడు మన పిల్లలు ఎక్కడ ఆడుతున్నారు? వీళ్ళు ఓన్లీ ఏసీ రూమ్లో, టీవీస్లో, ల్యాప్టాప్స్లో, ఫోన్స్లో ఇదవుతున్నారు. ఆ ఫోన్లు చూసే కంటే, ఆ ల్యాప్టాప్లు వాడే కంటే, ఆ బయట ప్రపంచానికి వెళ్లకుండా ఎండలో తిరిగితే ఎండ దెబ్బ తగిలిద్ది అనుకుంటే ఇట్లా ఫ్రెండ్స్ని పిలిపించుకొని ఆడిపించుకోవటమే నయం అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే ఇంత పిల్లలకి మనం ఇంట్లో ఉండి ఆడుకోండి ఆడుకోండి అంటే వాళ్ళు ఫస్ట్ చూసేది ఫోన్ అండి. ఫోను లేదా టీవీ, ఏదైనా స్క్రీనే ఉంటుంది, కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ అదొక భయం మనకి. అందుకని నాకు ఇంక ఈరోజు ఏం చేయాలో తెలియక వీళ్ళతో కొంతసేపు డ్యాన్స్ వేయించాను, కొంతసేపు అట్లా చిన్న చిన్న గేమ్స్ అట్లా ఆడిచ్చాను.
మొత్తం చినిగిపోయింది అక్క, అద్దు మొత్తం చినిగిపోయింది మొత్తం.
ఇక్కడ ఏదో డిస్కషన్ అవుతుంది, కాకపోతే మనకి అక్కడ వెదర్ కొంచెం బాగాలేదు, ఏదో సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది,
ఏం కాదు. ఒకసారి
కొంచెం క్లారిటీగా ఉంటుందని ఇచ్చాను. కొంతసేపు ఇచ్చానండి ట్యాబ్. ఇప్పుడే ట్యాబ్ ఏమన్నా కదా ఇచ్చాము అంటారేమో కానీ కొంతసేపు ఇచ్చాను పిల్లలందరికీ, కొంచెం వాళ్ళకి కూడా ఇది ఉంటుందని. అది అయిపోయింది. వెంటనే హర్రర్ మూవీ చూస్తా అన్నారండి. హర్రర్ మూవీ పెట్టాను.
హాయ్ అండి, మా పిల్లలందరూ హర్రర్ మూవీ చూస్తున్నారు, భయం అంటున్నారు, హర్రర్ మూవీ చూస్తున్నారు.
మీ పిల్లలు కూడా అవునండి హర్రర్ మూవీ చూస్తూనే భయపడను భయపడను అన్నారు, హర్రర్ మూవీ చూడాలన్నారు, కానీ భయపడుతున్నారు.
మీ ఇంట్లో కూడా ఇట్లాంటి పిల్లలు ఉన్నారా?
సైలెంట్ చూస్తున్నారండి హర్రర్ మూవీ. చూడండి ఎట్లా చూస్తున్నారు. నేను మర్చిపోయా వీడియో రికార్డ్ అవుతుంది అనుకోకుండా నేను కూడా అందులో పిల్లలతో పాటు నేను కూడా ఇన్వాల్వ్ అయిపోయి మూవీ చూస్తూనే ఉన్నా. అక్కడున్న చిన్న బాబు చూడండి, వాడికి హర్రర్ మూవీస్ అంటే భయమట, కానీ హర్రర్ మూవీ చూస్తూ ఉంటుండు. మీరు ఒకటి గమనించారో లేదో, వాళ్ళిద్దరు చూడండి ఒకే ప్లేస్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరంటే మా పాపను తన ఫ్రెండ్. వాళ్ళు ప్లేస్లు కూడా ఈవెన్ చేంజ్ అవ్వరండి, పక్క పక్కనే కూర్చుంటారు. గేమ్స్ ఆడినా పక్క పక్కనే ఉంటారు. ఎంత ఇంట్రెస్ట్ చూస్తున్నారు చూడండి. అగో లైట్స్ ఆఫ్ చేశారండి మా హస్బెండ్, సీరియస్గా చూస్తున్నామని చెప్పి.
మీ ఇంట్లో కూడా ఇలానే భయపడతారా పిల్లలు? సమ్మర్ హాలిడేస్ ప్రభావం అండి.
ఏం లేదు అక్కడ ఏమన్నా అంటే మా ఇంట్లో పిల్లలు భయపడ్డారు, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా అని చెప్పి అన్నాను.
అక్కడ
మళ్ళీ కొంతసేపు గేమ్స్ ఆడుకున్నారండి కూర్చొని.
ఇగో జోయా ఇగో ఇక్కడ దొరికింది. వచ్చిందా? వావ్, నేను ఇక్కడ ఫోల్డ్.
నేను చూస్తున్నాను ఎవరు ఎట్లా గేమ్స్ ఆడుతున్నారా, ఎవరు ఏం అది పెడుతున్నారని.
నా దగ్గర వస్తుండే కొంచెం
ఇంతలోకి వెదర్ సడన్గా చేంజ్ అయిందండి. కూల్ కూల్గా వర్షం కూడా స్టార్ట్ అయింది. అప్పుడు దాకా ఫుల్ బగ్గుమన్న ఎండ కాస్త వెదర్ చేంజ్ అయిపోయి ఫుల్ వర్షం వచ్చిందండి. అంటే ఇన్ని రోజులు సమ్మర్ ఉండి సడన్గా కూల్ అయ్యేసరికి నేను అది కూడా క్యాప్చర్ చేయాలనిపించింది. ఈ పిల్లలు ఆగుతారా? కొంచెం వర్షం తగ్గిందో లేదో బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తామని అడిగారు.
ఏం కాదు వదిలేసే కిందకి.
సరే కొంతసేపే కదా అని పర్మిషన్ ఇచ్చాను. కొంతసేపు వచ్చి చూడండి ఎట్లా ఆడుకోమని లేదు, ఎట్లా ఆడుకుంటున్నారో. కానీ అది చూసిన నాకు కూడా హ్యాపీ అనిపించిందండి. అప్పుడప్పుడు అట్లా ఆడుకోవాలి అది ఇదని. అక్కడ కూడా డ్యాన్స్లేనండి, వాళ్ళ ఓన్గా సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. పడవలు అవి ఇవి తయారు చేశారు. చూడండి ఎట్లా ఎగురుతున్నారు. మీకు కూడా వెదర్ చేంజ్ అయిందా? మీలో ఎవరెవరికి వెదర్ చేంజ్ అయింది? ఎవరెవరు పిల్లలు ఆ వెదర్లో ఎంజాయ్ చేశారు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
వదిలే, ఏం కాదు వదిలే. మేము బోట్ కూడా ఎప్పుడు చూడు, బోట్
ఆ? ఓ ఆ బోట్స్ అన్ని మీరు చేసినాయేనా?
అన్ని ఓన్లీ ఫోర్.
ఫోరా?
అది కూడా ఇందాక చెప్పా కదా బోట్లు తయారు చేస్తున్నారు అని చెప్పి మీకు అది చూపిస్తా అన్నా కదా.
ఇవి మీరు చేసినాయా? ఏ మరి అంత వేస్ట్ వాటర్, జాగ్రత్త నాన్న.
అవి ఇవే. అవి తయారు చేయటం అయిపోయింది. అవి వాటర్లో మునిగి పాడవపోవటం కూడా అయిపోయిందండి.
ఇట్రా వెనక్కి రా కన్నా. మమ్మీ ఓకే వెనక్కి రెండు వెహికల్ వస్తుంది. సర్వజ్ఞ
సారీ,
వర్షం ఎక్కువ వస్తే లోపలికి వెళ్ళిపోవాలి, వర్షంలో తడవద్దు, మళ్ళీ ఫీవర్స్ వస్తాయి.
మమ్మీ మేము వాటర్తో ఇక్కడ ఆడుకోమా?
నార్మల్గా అట్లా ఆడుకు, ఇప్పుడు ఆడుకుందాం.
మా పాప ఏదో చెప్తుంది నాకు.
రౌండ్ తిరగండి సర్కిల్ ఇట్లా. జోయ రౌండ్ సర్కిల్ తిరగరు ఇట్లా.
ఒక బోట్ ఖరాబ్ అయిపోయింది, ఇక్కడికి తీసుకొచ్చే సంథింగ్ ఏదో చెప్తుంది.
ఇగో అక్క వాళ్ళు తిరిగినట్టు తిరిగి, ఖుషి అక్క వాళ్ళు తిరిగినట్టు అట్లా ఎంజాయ్ చేసినట్టు. ఎబ్బే సర్వజ్ఞ వద్దు.
వేల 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 వెన్నెలంట వీరవల్లి వేలులంట అంటే నేను ఎంత అరడే చిన్ని చిన్నే హాయి నింపి గాలినంట, ఊదమంటే ఊగినంట. కళ్ళు రెండు పుస్తకాలు, ఆశలేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు, ముందులేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఆనవాలు, ఎన్ని మాయలు. Thanks for watching Simra Zoya Vlogs. Subscribe.
Please.
Subscribe.